మాజీ మంత్రి రోజా కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారుతున్నట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు. తాను పార్టీ మారట్లేదని, జగన్తోనే కలిసి పనిచేస్తామని తెలిపారు రోజా. గతంలోనూ తనపై దుష్ప్రచారం చేశారని చెప్పారు. పార్టీ మారే వాళ్ళు ఓసారి ఆలోచించుకోవాలని సూచించారు. పార్టీకి ద్రోహం చేసిన వాళ్లను ప్రజలు గౌరవించరని వ్యాఖ్యానించారు మాజీ మంత్రి.
గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు two thousand fourteen to nineteen కూడా ఇలాగ చాలా మంది మారారు. మారిన వాళ్ళు ఏమయ్యారో కూడా మనం కళ్ళారా చూసాం. సో ప్రజల చేత ఒక పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన, ప్రజల పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఎన్నుకోబడిన వాళ్ళు, పార్టీ నియమించిన వాళ్ళు ఈరోజు వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు చేస్తుంది కరెక్టా తప్ప అనేది. సో దీనివల్ల జగనన్నకో వైఎస్ఆర్సీపీ పార్టీకో ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళని ఎవరూ కూడా గౌరవించరు, క్షమించరు.